Taste Daily. Taste the Daily.
Eluru జిల్లాలో జరిగిన నకిలీ మద్యం అమ్మకాలపై సిట్ దృష్టి సారించింది. సూరిబాబు అనే వ్యక్తిని దర్యాప్తు బృందం అదుపులోకి తీసుకుంది. A1గా ఉన్న జనార్దన్తో సూరిబాబు ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు సిట్ గుర్తించింది. సూరిబాబు ఖాతా నుంచి జనార్దన్ ఖాతాకు 9 లక్షల ట్రాన్సాక్షన్ జరిగినట్లు అధికారులు గుర్తించారు. మరోవైపు ఇబ్రహీంపట్నం స్వర్ణ థియేటర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. నకిలీ మద్యం తయారు చేసిన స్థావరం పక్కనే ఉంది ఆ థియేటర్. అక్కడేమైనా డంప్ ఉందా అనే కోణంలో తనిఖీలు చేపట్టారు. థియేటర్ సిబ్బందిని రహస్యంగా ఒక గదిలో ప్రశ్నిస్తున్నారు ఎక్సైజ్ అధికారులు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావును అరెస్ట్ చూపేందుకు అనుమతివ్వాలని తంబళ్లపల్లిలో పీటీ వారెంట్ దాఖలు చేశారు ఎక్సైజ్ పోలీసులు. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్తో పాటు పలు రికార్డులను సిట్కు అందజేశారు. ఇప్పటి వరకు అరెస్టైన నిందితుల వాంగ్మూలాలు, సీజ్ చేసిన సెల్ ఫోన్లు, ఇతర రికార్డులను విజయవాడకు పంపారు అధికారులు. అరెస్ట్ చేసిన 10 మంది నిందితులను కస్టడీకి ఇవ్వాలని ఇప్పటికే కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది.